హాయ్ అండి, ఈ వీడియోలో నేను ఏపీపీఎస్సి గ్రూప్ టూ మెయిన్స్కు సంబంధించి ఏపీ హిస్టరీ ఏపీ హిస్టరీలో భాగంగా AP history seventy five marks ఉంటుంది. ఈ సెవెంటీ ఫైవ్ మార్క్స్ నేను ఆల్రెడీ ఏ బుక్స్ చదవాలనేది ఒక వీడియోలో చెప్పాను. దాంట్లో భాగంగా B S L Hanumantharao, Raghunatha Rao పుస్తకాలు మోడర్న్ హిస్టరీకి సంబంధించి ఖచ్చితంగా చదవాలని చెప్పాను. యాక్చువల్గా ఇవి చదవాలి, రెండు పుస్తకాలు ఖచ్చితంగా చదవాలి. ఎగ్జాక్ట్గా ఏం చదవాలనేది అందరూ ఈ పుస్తకాలు చదవమని చెప్తారు, కానీ ఎగ్జాక్ట్గా ఏం చదవాలనేది ఎవరు చెప్పరు. ఈ వీడియో నేను ఎవరైతే టాప్ హండ్రెడ్లో ర్యాంకు ఉండాలి, ఎగ్జిక్యూటివ్ పోస్ట్ కావాలనే వాళ్ళకి ఈ వీడియో ఉపయోగపడుతుంది. ఇట్లా చదవడం వల్ల సపోజ్ రెండు వేల ఇరవై ఐదు ఆ పేపర్ ఆ స్టాండర్డ్లో వస్తే సిక్స్టీ ఫైవ్ మార్క్స్ దాకా వస్తాయి. అదే పేపర్ ఇంకొంచెం టఫ్గా వస్తే సిక్స్టీ మార్క్స్ ఖచ్చితంగా వస్తాయి. ఎవరైతే స్టేట్ ఫస్ట్ ర్యాంక్ కావాలి, స్టేట్ టాప్ టెన్లో ఉండాలనుకునే వాళ్ళు ఈ వీడియో చూడాల్సిన అవసరం లేదు. నేను నా స్ట్రాటజీనే చెప్తాను, నేను చదువుకున్న విధానం, నేను చదివిన స్ట్రాటజీనే చెప్తాను. ఓకే, అయితే B.S.L. Hanumantharao చదవాలి. ఏం చదవాలి? ఏం చదవాలంటే ఈ దగ్గర దగ్గర ఐదు వందల యాభై రెండు పేజీలు, అందరి దగ్గర ఈ పుస్తకం ఉంటుంది, దగ్గర దగ్గర ఐదు వందల యాభై రెండు పేజీలు ఉన్నాయి. ఇవన్నీ చదవాలా? ఇవన్నీ నన్ను అడిగితే చదవాల్సిన అవసరం లేదు. నేను ఆల్రెడీ చెప్పాను మీకు పాత వీడియోలో, ఓల్డ్ జోగినాయుడు పుస్తకం చదవాలి, కొత్త జోగినాయుడు పుస్తకం కాదని చెప్పాను. అయితే ఈ B.S.L. Hanumantharao పుస్తకంలో ఇవన్నీ పిన్ టు పిన్ ఐదు వందల యాభై రెండు పేజీలు లైన్ టు లైన్ ఇది చదవాలంటే చదవాల్సిన అవసరం లేదండి. అంటే ఇది నా నా వర్షన్, నా అనాలిసిస్, నా వర్షన్ ప్రకారం నేను చెప్తున్నాను. మీకు ఇది నచ్చితే ఫాలో అవ్వండి, నచ్చకపోతే వదిలేసేయండి, మంచిగా మొత్తం చదువుకోండి. అయితే ఈ చాప్టర్స్ అన్నీ ఉన్నాయి దీంట్లో. ఇది అసలు చదవాల్సిన అవసరం లేదు, దీని గురించి ఈ టాపిక్ గురించే పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఇక ఈ నాలుగు వందల పదిహేడు పేజీలు ఉంటాయి. ఈ నాలుగు వందల పదిహేడు పేజీల్లో కూడా మొత్తం చదవాలంటే చదవాల్సిన అవసరం లేదు. దీంట్లో ఏం చదవాలనేది చెప్తాను, ఒకసారి చూడండి. ఈ శాతవాహన యుగం, శాతవాహన అనంతర యుగము, తూర్పు చాళుక్యులు, కాకతీయులు, విజయనగర సామ్రాజ్యం, కుతుబ్ షాహీలు, ఈ చాప్టర్స్ చదవాలి. ఈ రెడ్డి కూడా అవసరం లేదు, అవసరం లేదు. ఈ చాప్టర్స్ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, ఈ ఆరు చాప్టర్స్కు సంబంధించి ఈ ఆరు టాపిక్స్కి సంబంధించి రాజుల చరిత్ర అంటే రాజకీయ చరిత్ర చదవద్దనే చెప్తాను. ఈ పుస్తకంలో ఈ రాజకీయ చరిత్ర ఎందుకు చదవద్దు అంటున్నానంటే, ఆయన ఓ చరిత్రకారుడు. ఆ చరిత్రకారుడు అనేక మంది చరిత్రకారులు ఇలా ఉంటుంది, ఇలా జరిగింది, ఇలా జరగవచ్చు అనే విధంగా ఆయన ఒక థీసిస్ బుక్ లాగా ఈ పుస్తకాన్ని రాశాడు. అయితే మనకి దానిలో కొన్ని పాయింట్స్ ఖచ్చితంగా అవసరమే, కానీ ఆ పాయింట్స్ అన్ని ఈ ఓల్డ్ జోగినాయుడు పుస్తకంలో కవర్ చేశారు. ఓల్డ్ జోగినాయుడు పుస్తకం ఓల్డ్ జోగినాయుడు పుస్తకం కవర్ చేశారు. ఈ ఓల్డ్ జోగినాయుడు పుస్తకం అని నేను ఎందుకు చెప్తా అంటే, కొత్త కొత్తగా జోగినాయుడు బుక్ ఒకటి రిలీజ్ చేశారు. దాని గురించి నేను మాట్లాడను. ఎప్పుడైతే రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై వరకు ఒక బుక్ రిలీజ్ చేశారు, దాని గురించే నేను మాట్లాడతాను, దీని గురించి నేను మాట్లాడను. ఇంకా సింపుల్గా చెప్పాలంటే ఇది టెక్స్ట్ బుక్ లాంటిది. కొత్త జోగినాయుడు పుస్తకం అనేది టెక్స్ట్ బుక్ లాంటిది. ఓల్డ్ జోగినాయుడు పుస్తకం అనేది గైడ్ లాంటిది. ఈ నేనైతే ఈ గైడే చదివాను. కొత్త టెక్స్ట్ టెక్స్ట్ బుక్ కొన్నాను కానీ గైడే చదివాను. ఇప్పుడు ఈ ప్రస్తుతం మన ఈ టాపిక్ వస్తే, వీటిల్లో ఈ రాజకీయ చరిత్ర అనేది ఎందుకు చదవద్దు అంటున్నానంటే, ఈ రాజకీయ చరిత్ర అవసరం లేదు. ఈ ఆరు టాపిక్స్ సంబంధించి సాంస్కృతిక చరిత్ర pin to pin, line to line చదవాల్సిందే. మీరు pin to pin, line to line చదవడం వల్ల ఓన్లీ ఈ ఆరు టాపిక్స్, ఓన్లీ these six టాపిక్సే చదవడం వల్ల మీకు ఈ ఓల్డ్ జోగినాయుడు ఒక్క పుస్తకం చదవడం వల్ల పేపర్ ఈజీగా వచ్చినప్పుడు యాభై ఐదు నుంచి అరవై మార్కులు వస్తాయి, సిక్స్టీ మార్క్స్ దాకా స్కోర్ చేయొచ్చు. ఈ ఆరు టాపిక్స్ మీరు చదవడం వల్ల అడిషనల్గా ఒక five marks, five to six marks gain చేయొచ్చు. ఎందుకంటే ఈ ఈ సాంస్కృతిక చరిత్రలో క్వశ్చన్స్ ఎట్లా ఇస్తాడంటే బిట్వీన్ the lines, between లైన్ల మధ్యలో లైన్ల మధ్యలో ఒక సగం లైన్ కట్ చేసి ఆ దాన్నే బిట్టుగా ఇస్తున్నారు. మనం రెండు వేల పదిహేడులో చూసినా పంతొమ్మిదిలో చూసినా మనకి ఇది అర్థమవుతుంది. అందువల్ల ఈ ఆరు టాపిక్స్కు సంబంధించి బిట్వీన్ the line, సాంస్కృతిక చరిత్రలో భాగంగా బిట్వీన్ the lines ప్రతి లైను చదవడం వల్ల ఒక జోగినాయుడు పుస్తకం చదివిన వాళ్లతో పోల్చుకుంటే ఒక ఫైవ్ మార్క్స్ సిక్స్ మార్క్స్ అడిషనల్గా గెయిన్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఫైవ్ టు సిక్స్ మార్క్స్ అడిషనల్గా గెయిన్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వాటి వరకు చదవాలి. వాటిలో hundred hundred percent line to line, pin to pin చదవాలి. ఇది ఇట్లా చదవడం వల్లనే ఈ జోగినాయుడు బుక్లో ఉన్న కొన్ని పాయింట్స్ మనకు క్లారిటీగా అర్థమవుతాయి. ఓకే, దీన్ని ఇంతవరకు చదివితే చాలు. నెక్స్ట్ ఇప్పుడు రఘునాథరావు మోడర్న్ ఏపీ హిస్టరీకి సంబ ఏపీ హిస్టరీకి సంబంధించి రఘునాథరావు ఈ పుస్తకంలో చూసుకుంటే ఇందులో ఇవన్నీ ఇచ్చాడు. ఇవన్నీ చదవాలంటే చదవద్దనే చెప్తాను. వీటిలో మెయిన్ ఈ కంపెనీ పాలనలో ఆంధ్రదేశం, బ్రిటిష్ రాణి పాలనలో ఆంధ్రదేశం, తర్వాత ఆంధ్రదేశంలో ప్రజా చైతన్యం, ఆంధ్రోద్యమం ఆవిర్భావం, భారత జాతీయోద్యమం ఆంధ్రదేశం, మద్రాసు రాజకీయాల్లో ఆంధ్రదేశం, తర్వాత ఆంధ్ర రాష్ట్ర ఆవిర్భావం, ఆంధ్రప్రదేశ్ అవతరణ. వీటి వరకు నేను ఇప్పుడు ఏవైతే చెప్పానో వీటి వరకు చదివితే సరిపోతుంది. నేను వీటిని కూడా చదవమని ఏం చెప్పను, ఇవి మీ ఇంట్రెస్ట్ చదువుకుంటే చదువుకోండి. కానీ వీటి వరకు మాత్రం ఇవి ఎట్లా ఉంటాయంటే ఒక స్టోరీ లాగా ఉంటుంది. మనం జోగినాయుడు బుక్ చదివినప్పుడు అది లై ఓన్లీ పాయింట్స్ పాయింట్సే ఉంటాయి. ఇది ఎట్లా ఉంటుందంటే ఇది ఒక స్టోరీ లాగా ఉంటుంది అనమాట. దాంట్లో అసలు బిట్ ఎక్కడ పడుతుంది అనేది పిక్ చేసుకోవడం మనం కష్టం. అప్పుడు మనం దీన్ని స్టోరీ లాగా చదువుకొని మనకు అది చదువుకునేటప్పుడు ఇక్కడ క్వశ్చన్ రావడానికి అవకాశం ఉంటుంది ఇట్లా అనిపించినప్పుడు జోగినాయుడు పుస్తకంలో ఏవైతే పాయింట్స్ లేవో ఆ పాయింట్స్ దగ్గర స్టార్ మార్క్ వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మీరు నెక్స్ట్ టైం నుంచి, అంటే ఫస్ట్ టైం చదివిన తర్వాత నెక్స్ట్ టైం నుంచి చదివేటప్పుడు మీరు ఆల్రెడీ ఆ స్టోరీ చదివేశారు. మీకు ఆ స్టోరీ మొత్తం మీద ఒక రెండు పాయింట్లు మూడు పాయింట్లు ప్రతి పేజీకి చదవాల్సింది ఉంటుంది. వాటిని వరకు చదువుకుంటే సరిపోతుంది. అవి ఈ టాపిక్స్కి సంబంధించి ఈ టాపిక్స్కి సంబంధించి ఈ ఎక్స్ట్రా పాయింట్స్ ఏవైతే జోగినాయుడులో లేవో ఆ పాయింట్స్ వరకు చదువుకుంటే సరిపోతుంది. నేనైతే అవే చదివాను. నా స్ట్రాంగ్ సజెషన్, నా సిన్సియర్ అడ్వైజ్ ఏంటంటే, ఎవరైతే పేపర్ కొంచెం హార్డ్గా వచ్చినప్పుడు సిక్స్టీ ప్లస్ స్కోరు చేయాలి, కొంచెం ఈజీగా వచ్చినప్పుడు సిక్స్టీ ఫైవ్ ప్లస్ స్కోరు. ఇది ఇది టాప్ మీ ర్యాంకు టాప్ హండ్రెడ్లో ఉంచడానికి ఉపయోగపడుతుంది ఈ స్కోరు. ఇది మంచి స్కోరు. మీరు ఈ స్టిక్ టు ఇదే సిలబస్కి ఇదే లిమిట్ అవ్వడం వల్ల మీరు నంబర్ ఆఫ్ రివిజన్స్ పెరుగుతాయి. మీకు నంబర్ ఆఫ్ రివిజన్స్ ఎక్కువ. లాంగ్ బుక్ చదివితే ఒక రివిజన్ చేసేటప్పుడు, ఇదంతా చదివితే ఒక రివిజన్ పడేటప్పుడు మీకు ఓన్లీ వీటిల్లో అది ఈ స్టార్ మార్కులు పెట్టుకున్నవి చదువు చదివినప్పుడు ఒక ఫైవ్ టు సిక్స్ రివిజన్స్ చేయొచ్చు. ఫైవ్ టు సిక్స్ రివిజన్స్ చేయొచ్చు మీరు ఇవే చదవడం వల్ల. నంబర్ ఆఫ్ రివిజన్స్ చదవడం వల్ల ఏపీ హిస్టరీ మొత్తాన్ని at least five to six times revise చేస్తేనే ఈ నేను చెప్పిన ఈ స్కోరు రావడానికి అవకాశం ఉంటుంది. లేకపోతే యాభై ఐదు యాభై అక్కడే ఉండిపోతాము, జాబ్కి కొంచెం దూరంలో నిలిచిపోతాం. కాబట్టి మీరు వీటి వరకు చదువుకుంటే చాలు.
మార్కెట్లో చాలా పుస్తకాలు ఉంటాయి, అవన్నీ అసలు చూడాల్సిన అవసరం లేదు. మనకి నేను చెప్పిన ఈ ఈ మూడు పుస్తకాలు ఈ మూడు పుస్తకాలు కూడా లిమిట్ అయ్యి ఇంతవరకు చదువుకుంటే ఎగ్జామ్కి వెళ్ళేలోపు ఒక ఫైవ్ టు సిక్స్ రివిజన్స్ చేస్తారు. ఈ ఫైవ్ టు సిక్స్ రివిజన్స్ చేయడం వల్లే సబ్జెక్ట్ మీద మంచి కమాండ్ వచ్చినట్టు ఉంటుంది. మీరు ఆ క్వశ్చన్స్ అటెంప్ట్ చేసేటప్పుడు చాలా క్లారిటీగా క్లియర్గా ఉంటారు. నాకైతే ఏపీ హిస్టరీలో సిక్స్టీ సిక్స్ మార్క్స్ వచ్చాయి. సరే, కొంచెం ఎక్కువ తెచ్చుకోవడానికి కూడా అవకాశం ఉంది. స్టేట్ టాపర్కి సెవెంటీ మార్క్స్ వచ్చాయని విన్నాను. సిక్స్టీ సిక్స్ నాకు వచ్చాయి, అది మంచి స్కోరే. ఇప్పుడు మీరు స్టిక్ టు ఇంతవరకే మీరు స్టిక్ అయి ఉండడం వల్ల మీకు మిగతా సబ్జెక్టులు మిగతా మూడు సబ్జెక్టులు చదువుకోవడానికి మీకు టైం ఎక్కువ దొరుకుతుంది. అదేవిధంగా ఇది మీరు బాగా చేయగలము, ఏపీ హిస్టరీ మంచిగా పర్ఫామ్ చేయగలగం చేయగలమనే ఒక కాన్ఫిడెన్స్ ఇస్తుంది. ఈ మిగతా సబ్జెక్టుల్ని మంచిగా చదువుకొని వాటిల్లో మినిమం స్కోర్ చేసినా మీకు గనక ఈ సిక్స్టీ ఫైవ్ మార్క్స్ దీనిలో వస్తే అట్లీస్ట్ ఏదో ఒక జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగం అయినా వస్తుంది, మీరు ఈ మూడు సబ్జెక్టుల్లో అంత మంచి పర్ఫార్మెన్స్ చేయలేకపోతే ఈ రకంగా. కాబట్టి ఈ విధంగా ఫాలో అయితే మీకు ఉపయోగపడుతుంది. ఉపయోగపడుతుందంటే ఉపయోగించుకోండి, లేకపోతే ఏం అవసరం లేదు. ఓకేనండి. Thank you thank you for watching this video.